జై శ్రీమన్నారాయణ. ఇవాళ మనం మన వ్రతంలో ఎన్నో రోజు? 22వ రోజు, 22వ పాసురం ఇవాళ. చూడండి. అంగన్మాన్ నిలత్తరసర్ అభిమాన బంగుమాయ్ వందు నిన్ పల్లి కట్టెల్ కీజే అంటే చక్కటి అందమైనటువంటి, సుందరమైనటువంటి, విశాలమైనటువంటి ఈ భూమిని పరిపాలించేటటువంటి రాజులు ఎవరైతే ఉన్నారో ఈ రాజులందరూ కూడా ఆ స్వామి యొక్క పరాక్రమానికి భయపడి వచ్చి ఆయన సింహాసనం కింద దూరారని కాదు, ఆ ఎత్తుగా ఉన్న సింహాసనం కిందకి చేరారు. చక్రవర్తి ఉన్నాడు అనుకోండి, ఈ చక్రవర్తి కిందకి చేరతారు అందరూ కూడా, ఈ సామంత రాజులందరూ కూడా. అట్లాగే ఈ స్వామి యొక్క శక్తికి అలాగే ఆయన బలానికి భయపడినటువంటి ఈ రాజులంతా కూడా స్వామి యొక్క సింహాసనం కిందకి చేరి ఉన్నారట. అలా వాళ్ళంతా కూడా గుంపులు గుంపులుగా ఉన్నారట, ఒక్కళ్ళొక్కళ్ళుగా ఉండటానికి భయపడుతున్నారట. నా విష్ణు పృథివీపతి అంటారు. నా విష్ణు పృథివీపతి. ఒక రాజు అవ్వాలి అంటే వాడికి ఆ శ్రీమన్నారాయణ యొక్క అంశ కొంతైనా ఉండాలట. అలా స్వామి యొక్క అంశ ఉన్నటువంటి ఆ రాజులంతా కూడా, ఈ భూమండలాన్ని పరిపాలించే రాజులందరూ కూడా స్వామి యొక్క పరాక్రమానికి, స్వామి యొక్క శౌర్యానికి భయపడి ఆయన కిందకి గుంపులు గుంపులుగా చేరి ఉన్నారు. ఎందుకనంటే ఒక్కడే ఉన్నాడు అనుకోండి, ఎవడన్నా వచ్చి హే రాజన్ అంటాడేమో అని భయం వేసి ఆ రాజన్ అనే మాట వినటానికి ఇష్టపడక వాళ్ళంతా కూడా గుంపులు గుంపులుగా వచ్చి స్వామి యొక్క సింహాసనం కిందకి చేరారట. ఒకసారి స్వామి అరణ్యవాసంలో ఉన్నప్పుడు భరతుడు స్వామి యొక్క పాదుకలని సింహాసనం మీద ఉంచి ఈయన రాజ్య పరిపాలన చేస్తూ వచ్చాడు. ఆ వచ్చినప్పుడు ఒకసారి ఆ కైకేయి వచ్చి భరతుడిని హే రాజన్ అందట. అనగానే వెంటనే అతను మూర్చిపోయాట. అంటే రాజన్ అనే మాట వినటానికి కూడా ఇష్టపడని వాళ్ళు ఈ రాజులంతా కూడా. అలాంటి ఆ రాజులంతా కూడా గుంపులు గుంపులుగా వచ్చి సింహాసనం కిందకి చేరి ఉన్నారయ్యా, సంఘాలుగా వచ్చి చేరి ఉన్నారా. కింగిన్ వాయచేద తామరై పూలే, చిరు గంటలాగా చక్కగా కొంచెం కొంచెంగా తెరుచుకుంటున్నటువంటి తామర పువ్వులాగా నీ కళ్ళని కొద్ది కొద్దిగా తెరువయ్యా అని చెబుతోంది. చిరుగంట అంటే మన అందెలు ఉంటాయి, అందెలుకి ఎలా ఉంటుంది, ఒక చిన్న ఖాళీ ఉంటుంది. ఆ ఖాళీ ఉన్నట్లుగా చిరుగంట ఎలాగైతే కొద్ది కొద్ది కొంచెం ఖాళీతో ఉండి అలా అట్లాగే చక్కగా వికసించుతున్న తామరలాగా నీ కళ్ళని రెండింటిని తెరువయ్యా. తెరిచి ఆ దృష్టి ఏదైతే ఉందో దాన్ని మా మీద ప్రసరింప చెయ్యి. మనం దేవాలయంలోకి వచ్చాక మనం ఏం కోరుకోవాలంటే స్వామి యొక్క దృష్టి మన మీద ప్రసరించినట్లుగా మనం నిలబడాలి. రాగానే గంట కొడతారు. గంట ఎందుకు కొట్టావయ్యా అని అడిగితే, నేను వచ్చాను స్వామికి తెలియదా అంటాడు. స్వామి ఆర్తత్రాణపరాయణుడండి, ఎవరెవరు వస్తారా, ఎవరెవరికి మోక్షం ఇద్దామా అని చెప్పి ఆయన చూస్తూ ఉంటే ఆయనకి మనం గంట కొట్టి నేను వచ్చానని చెప్పడం ఎంత మూర్ఖత్వం, అవునా కాదా? వస్తారు ఒక్కొక్కళ్ళు 10 సార్లు గంట కొడతారు. ఎందుకయ్యా గంట కొడుతున్నావు తెలియదు, గంట ఎందుకు కొడుతున్నావో తెలియకుండా గంట కొట్టేస్తూ ఉంటారు. పరమాత్ముడు ఎప్పుడు మనల్ని చూస్తూ ఉంటాడు. ఎవడెవడొస్తే వాడికల్లా అభయం ఇస్తూ ఉంటాడు. అలాంటి ఆయన దగ్గర మనం గంట కొట్టి లోపలికి రాకూడదు. ఆ గంట అక్కడ ఎందుకు పెట్టారంటే అది అక్కడ ఉండకూడదు. దేవాలయానికి ఈశాన్యం మూల గంట ఉంటే అర్చక స్వామి దేవాలయంలోకి వచ్చి ఆ గంటను మృదువుగా కొట్టి స్వామిని నిద్ర లేపాలి. ఆ గంటను కొడతారు, ఏ మూల నుంచి ఆ మూలకి వెళ్ళిపోతుంది, అంతా గట్టిగా కొట్టేస్తారు. చక్కగా మృదువుగా ముమ్మారు గంట కొట్టి తాళత్రయం చేసి చక్కగా తలుపులు తీసి లోపలికి పెడతాడు అర్చక స్వామి. అందుకోసం ఈశాన్యం మూల, దేవాలయానికి ఈశాన్యం మూల గంట ఉంచాలి. అది తీసుకొచ్చి ఇట్లా మధ్యలో పెట్టి స్వామికి ఎదురుగుండా నిలబడి గంట ఠాంగ్ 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 అని 3 సార్లు 4 సార్లు, కొంతమంది అయితే 10 సార్లు కొట్టే మహానుభావులు కూడా ఉంటారు. ఇది గంట కొట్టకూడదు దేవాలయంలో. అయితే చక్కగా మా మీద ఆ చూపు ఏదైతే ఉందో ఆ చూపుని మా మీద, అలా చల్లటి చూపుని మా మీద ప్రసరింప చేయవయ్యా. మెల్లగా తెరు, నువ్వు కళ్ళు గబుక్కుని తెరిచేస్తావేమో, అలా తెరవద్దు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నీ కళ్ళని తెరు. తెరిచి ఆ నీ చూపు ఏదైతే ఉందో అది మా మీద ప్రసరింప చెయ్యి. మనకేం కావాలండి ఇప్పుడు? స్వామి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు కావాలి. అలా నువ్వు కళ్ళు భళ్ళును తెరిచేస్తావేమో, నీ కళ్ళులో ఒకడేమో సూర్యుడు, ఇంకొకడేమో చంద్రుడు. ఈ సూర్యుడు చంద్రుడు ఒక్క చోట ఉన్నప్పుడు ఎలా ఉంటుందో, ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుందో, అలాంటి వాతావరణాన్ని సృష్టింపజేసి మమ్మల్ని తరింపచేయి. కదిరవన్ కొనదిశైచిగరం మందనైందాన్ అంటుంది. అంటే ఒక కన్ను స్వామి యొక్క ఒక కన్ను సూర్యుడైతే ఒక కన్ను చంద్రుడుట. అలాంటి ఆ స్వామి యొక్క చూపుని, నీ యొక్క చూపుని మా మీద ప్రసరింప చేయవయ్యా అని చెప్పి సుందరమైన కన్నులు రెండిటితోనూ మా వైపు కటాక్షించి మమ్మల్ని చూసి మా యొక్క శాపం ఏదైతే ఉందో ఆ శాపాన్ని మొత్తాన్ని కూడా పోగొట్టవయ్యా. మనం దేవాలయానికి ఎందుకు వస్తాము? మన పాపాలు మనం ఏదో పాపం చేసి ఉంటాం, ఆ పాపం పోగొట్టుకోవడానికి మనం గుడికి వస్తాం కదా. ఎప్పుడైతే స్వామి యొక్క చూపు మన మీద పడిందో, పడిన వెంటనే ఆ పాపాలన్నీ కూడా పోతాయిట. ఈ గోపబాలికలందరూ కూడా స్వామి నుంచి ఏం కోరుకున్నారు? స్వామిని వీళ్ళు చూడాలి, వీళ్ళని స్వామి చూడాలి, అంతేనా? స్వామికి భక్తుల ఎడ ఉండే ప్రేమ అంతా ఇంతా కాదు. ఇప్పుడు మనకి 16,000 మంది గోపికలు అంటారు. స్వామికి అంతమంది భార్యలు అంటే ఒక్కొక్కరు చెప్తారు 16,000 మంది తెచ్చుకున్నాడా? తెచ్చుకున్నాడా? తెచ్చుకోవాలా? ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? ఈ 16,000 మంది గోపికల్ని నరకాసురుడు చెరపట్టాడు. ఇప్పుడు రాజ్యానికి వెళ్ళి ఆ రాజ్యంలో ఉన్నటువంటి రాణులు ఉంటారు. ఆ రాజుకు సంబంధించిన ఒక ఇద్దరు ముగ్గురు రాణులు ఉంటే ఆ రాజుని చంపేసి ఆ రాణులు తెచ్చి తన దగ్గర పెట్టుకున్నాడు. వీళ్ళందరూ ఎప్పుడైతే నరకాసురుడి యొక్క సంహారం అయిపోయిందో, అయిపోయిన వెంటనే ఈ రాణులు వాళ్ళ రాజ్యానికి వెళ్ళగలుగుతారా? రాజు లేడు కదా అక్కడ, భర్త లేడు. వీళ్ళందరూ ఏమైపోవాలి మరి? ఎట్లా వెళ్ళిపోవాలి వీళ్ళందరూ? వీళ్ళందరికీ స్వామి ఒక మాట చెప్పాడు, మా మీ అందరికీ భర్తను నేనే, మీకోసం ప్రత్యేకంగా నేను మీకు ఆలయాలు కట్టించి ఇస్తాను, మీరందరూ నాతోనే ఉండండి. ఎవరు నీ మొగుడు ఎవరు అని అడిగితే నా పేరు చెప్పుకోండి అంటాడు. అది స్వామి అంటే, అది స్వామి అంటే, అది స్వామి అంటే. ఆయన సంగతి తెలుసుకోలేక ఒక్కడికే 16,000 మంది గోపికలు ఎందుకని కొంతమంది మూర్ఖులు మాట్లాడుతూ ఉంటారు. దాని వెనకాల ఉన్న అంతరార్థం ఇదండి. ఆ స్వామి దగ్గరికి వాళ్ళు వలచి వచ్చారే కానీ వాళ్ళని ఎవరినీ స్వామి అడగలేదు. అట్లాగే మనమంతా కూడా స్వామి దగ్గరికి కోరికల కోసం వెడతాం, కానీ స్వామి మన నుంచి ఏమీ ఆశించడని తెలుసుకోండి. ఏది నాకు ఏదో ఉద్యోగం వస్తే నీకు 2 కేజీలు చక్కెర పొంగల్ చేయించి పెడతాను, కొండ మీదకి వెళ్ళి నాకేదో మంచి జరిగితే నాకు ఇల్లు వస్తే నేను నీకు నా జుట్టును మొత్తం ఇచ్చేస్తాను, లేదా నీకు వస్త్రాలు పెడతాను, ఇవే ఆయనకి ఇవన్నీ అవసరమా? వీటన్నిటికీ అతీతుడు కదా. లక్ష్మీదేవే ఆయన పాదాలు ఒత్తుతూ ఉంటుందంటే ఆయనంత గొప్పవాడు చూడండి. మనం దేనికి ఎవరి కోసమైతే మనం ప్రాకులాడుతూ ఉంటామో ఆవిడ ఆయన కోసం ప్రాకులాడుతూ ఉంటుంది. అలాంటి ఆయనకి మనం లంచాలు పట్టుకుంటే అంతకంటే మూర్ఖత్వం మరొకటి లేదు. అలాంటి విశేషమైనటువంటి కన్నులు కలిగినటువంటి, అలాంటి విశేషమైనటువంటి చూపులు కలిగినట్టు ఓ స్వామి, నీవు మెల్లగా నీ కళ్ళని తెరిచి నీ చూపుని మా మీద ప్రసరింపచేయవయ్యా అని చెప్పి ఈ రోజున మన ఆండాళ్ తల్లి స్వామిని నిద్రలేపుతోంది. ఎప్పుడైతే వీళ్ళందరినీ కూడా ఎప్పుడైతే స్వామిని నిద్రలేపుతున్నారో, లేపిన వెంటనే స్వామి తానుగా వచ్చి ఆ సింహాసనం మీద కూర్చుండి వాళ్ళకి ఏం కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ తీర్చడానికి సిద్ధపడుతూ ఉంటాడు. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. ఒక చిన్న మనవమ్మ, మనం రోజు నగర సంకీర్తన రాజవీధి చేస్తున్నాం కదా, అట్లాగే ఒక అడుగు ముందుకేసి మన స్వామివారి కళ్యాణ మండపం ఉంది, దాన్ని కూడా ఒక చుట్టు చుట్టు వస్తే బాగుంటుంది నా ఆలోచన.
ఆ ప్లేస్ బాగోదండి. ఆ టైంలో.
బాగు చేస్తారు కళ్యాణం టైంలో, మిగతా టైం అంతా వేస్ట్
అదే ఆహా, మనం ఒకసారి పెడితే రెండోసారి వాళ్ళు భయపడి బాగు చేస్తారు.
అదే ఓకే, దాని గురించి బాగు చేస్తారు.
అంటే వేరే ఆలోచన ఏం లేదు. ఎందుకనంటే దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే మనం ఊరంతా తిరుగుతున్నాం కానీ స్వామి కళ్యాణ వేడుకలు చేసుకుని మన దేవాలయంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా మనం భావించి చేసే ఈ కళ్యాణానికి సంబంధించినటువంటి వేదికని మనం స్పృశించట్ల, తాకట్ల.
వెళ్తాం.
అది భక్తులకి నా మనవి, విన్నపము. ఒకసారి దీని గురించి మీరు ఆలోచన చేయండి. అట్లాగే ఈ దాసుడి ఇల్లు కూడా ఉంది కదా అటువైపు, రోజు అటువైపు ఒక్క అడుగు వేసే ప్రయత్నం చేయండి. ఇట్నుంచి వెళ్తే అటు దాసుడి రఘునాథ స్వామి యొక్క దాసుడి యొక్క ఇల్లు కూడా తగులుతుంది కదా, అట్లా ప్రయత్నం చేయండి. అవకాశాన్ని బట్టి.
మేము ఇవాళ వెళ్ళాం
ఇది విన్నపమే, ఇది విన్నపమే.
ఆ,
దీన్ని మీరు అవకాశాన్ని బట్టి ఆచరణలో పెట్టండి.
అలాగే.
అది రామ మందిరం అయితే మాత్రం ఖచ్చితంగా, రామ స్వామి యొక్క కళ్యాణ మంటపం అయితే మాత్రం ఒకసారి గట్టిగా ఆలోచన చేయండి. అమ్మా జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.